సో మీరు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయ్యారని చూస్తారు. కానీ దాని వెనకాల చాలా మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. మిమ్మల్ని చూసినప్పుడు కానీ, ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ చాలా దగ్గరలా అసహించుకుంటారు, నువ్వు దూరంగా ఉండు.
కొంచెం రిలేటివ్స్‌లోనే ఉన్నారు కొంతమంది. బట్ వాళ్ళేంటంటే కొంచెం తక్కువ చేసి మాట్లాడడం. ఓకే.
ఆగిపోదాం, చాలు ఈ జర్నీ, ఇన్ని బాధలు పడటం అవసరమా, ఇన్ని మాటలు పడటం అవసరం అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే మీ ఫాదర్ సపోర్ట్ చేయలేదా మీకు?
చేస్తారు.
సో ఇప్పుడు మీకు మీ ఫ్రెండ్స్ చాలామంది అన్నారు, ఎవరైనా మీ ఫ్రెండ్స్ బా ఏముంది అని ఎవరైనా కాంప్లిమెంట్ ఇచ్చారా?
మా అమ్మ కొన్ని సజెషన్స్, మా వైఫ్ కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చేది. పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చెను అన్నది నువ్వే నా అతిశయం.
అసలు లేడీ గెటప్ గురించి మీరేమంటారు? చాలామంది ఎందుకు లేడీ అనే ఒక నెగిటివ్ వే కూడా జరుగుతుంది.
అవును.
సో దాని మీద మీ కామెంట్స్ ఏంటి?
లొకేషన్‌లో ఈ లేడీ గెటప్. లోకాన మేము మీలాంటి మనుషులే. మా రూపాన్ని కాదు, మా నటనను చూడండి. లేడీ గెటప్ వేసినంత మాత్రం గేలం కాదు, కళాకారులం. నర్తనశాలలో మహానటుడు ఎన్టీఆర్ గారు లేడీ గెటప్‌లో మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేసింది మీ మెప్పు కోసం కాదా? మా పర్ఫార్మెన్స్ మీ ప్రశంస కోసం, మా తపన మీ తీర్పు కోసం. వీలైతే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా కట్టు బొట్టు మిమ్మల్ని ఆకట్టుకోవడానికి, మేమున్నాం నవ్వించడానికి. మా నటన చూసి ఈల వేయండి, గోల చేయండి, కానీ గేలి చేయొద్దు. దయచేసి మా ఆర్టిస్టులని గౌరవించండి.
So hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. సో ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో మన జబర్దస్త్ అనగానే గుర్తొచ్చేది నవ్వులు. సో ఆ జబర్దస్త్లో చేస్తున్న ఒక క్యారెక్టర్ హర్షిత గారు. సో హర్షితతో మాట్లాడి అసలు జబర్దస్త్లో ఏం జరుగుతుంది అండ్ తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏం చేస్తుందో కనుక్కుందాం రండి. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మా ఇంటర్వ్యూకి వచ్చారు మీరు, చాలా చాలా thank you.
Thank you so much అండి.
So చెప్పండి, అసలు మీ లైఫ్ ఎలా ఉంది ప్రజెంట్? సో ప్రతి ఒక్కరు సో మీరు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయ్యారని చూస్తారు. కానీ దాని వెనకాల చాలా మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. సో దాన్ని ఎవరు చూడరు. సో ఇప్పుడు మంచి మీకు జబర్దస్త్లో చేస్తున్నారు, మీ లైఫ్ చాలా బాగుంది అనుకుంటారు. సో అసలు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి ఇప్పుడు వరకు?
మీరన్నట్టు ప్రతి ఒక్క ఆర్టిస్టు విషయంలో చూసుకుంటే కష్టాలనేవి ఉంటానే ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఒక ఆఫర్ వచ్చి, ఒక సక్సెస్ వచ్చేదాకా కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటది.
అవును.
నేను కూడా అలా స్ట్రగుల్స్ పడి వచ్చిన వాడినే. నా స్ట్రగుల్ చాలా ఎక్కువ. అంటే అందరికీ ఉంటాయి. నేనైతే ఇప్పటికి 10 ఇయర్స్ స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇప్పుడు సక్సెస్‌తో కొంచెం ముందుకు అలా వెళ్తున్నాను. సో, ఇప్పుడు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయనుకోండి. బట్ ఆ చిన్న చిన్నవి అంత కనిపించవనమాట. ఎందుకంటే అవి నార్మల్‌గానే ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాం కాబట్టి ఇవి కొంచెం లైట్‌గా
అంటే మీ ఫ్రెండ్స్‌లో గాని, మామూలుగా మీ ఫ్యామిలీ మెంబర్స్ గాని, ఒక లేడీ గెటప్ వేసుకొని మిమ్మల్ని చూసినప్పుడు గాని, ఒక ఫ్యామిలీ ఫంక్షన్‌కెళ్ళినప్పుడు గాని, చాలా దగ్గరలా అసహించుకుంటారు.
హ్మ్.
నువ్వు దూరంగా ఉండు.
హ్మ్.
ఎందుకంటే చాలా రాంగ్ వే అంటే ఇది సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు ఎలా ఫేస్ చేశారు?
అవును. కొంతమంది ఆలోచిస్తారు. అంటే సో, మీరు అడిగినట్టు ఫంక్షన్స్‌కి వాటికి వీటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం ఏం లేడీ గెటప్‌లో అయితే వెళ్ళము. ఎందుకంటే మా అకేషన్స్‌లో ఫ్యామిలీ మెంబర్స్‌తో ఉన్నప్పుడు అట్లా ఏం వెళ్ళము. బట్ మీరన్నట్టు ఏదైనా ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు, ఏదైనా వేరే దగ్గరకి ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు అప్పుడేంటంటే మనం గెస్ట్‌లుగా పిలిచినప్పుడు అట్లా లేడీ గెటప్‌లో వెళ్తాం గానీ, సో, ఫ్రెండ్స్‌తో ఉన్నప్పుడు, ఊర్లో ఉన్నప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్‌తో ఉన్నప్పుడు మనం లేడీ గెటప్‌లో అయితే ఉండము. బట్ కాకపోతే మనం చేసిన వీడియోస్ అవి ఇవి చూసుకొని కొంతమంది అంటే లైక్ రిలేటివ్స్‌లో రిలేటివ్స్‌లో కానీ, ఫ్రెండ్స్‌లో తక్కువలే అండి.
రిలేటివ్స్‌గా, ఫ్రెండ్స్.
అంత ఇది చేసేవాళ్ళైతే లేరు. కొంచెం రిలేటివ్స్‌లోనే ఉన్నారు కొంతమంది. బట్ వాళ్ళేంటంటే కొంచెం తక్కువ చేసి మాట్లాడడం. అంటే లేడీ గెటప్ ఎందుకు వేయడం మీ అబ్బాయి?
అంత అవసరం ఏముంది?
అంత అవసరం ఏంటి? వేరే క్యారెక్టర్ చేయొచ్చు కదా! వాళ్ళు థింక్ చేయాల్సిందేంటంటే ఇక్కడ ఆ లేడీ గెటప్ అయినా కావచ్చు, లేడీ గెటప్‌ని ఎప్పుడు తక్కువ చేయను నేను. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే వేశారు లేడీ గెటప్.
అవును.
పెద్ద పెద్ద హీరోస్ చేశారు.
ప్రతి ఒక్కరు చేశారు.
అది ఒక క్యారెక్టర్. ఇప్పుడు ఒక బిచ్చగాడి క్యారెక్టర్ చేస్తున్నాము. సో, కళ్ళు లేకుండా చేస్తున్నాము. ఇది కూడా ఒక క్యారెక్టర్ అని థింక్ చేసి ఆలోచించుకోవాలి. కొంతమంది ఏందంటే జ్ఞానం లేని వాళ్ళు ఎలా అయినా మాట్లాడేస్తారు.
అవును.
అలాగే అనుకోని నేను వాటిని లైట్ తీసుకుంటాను. సో, వాళ్ళు అన్న వాళ్ళు కూడా ఈరోజు బాగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే స్టార్టింగ్‌లో హ్మ్.
ఎందుకు మీకు ఫేమ్ వచ్చింది కాబట్టి. ఫేమ్ రాకముందు కదా ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసింది.
హ్మ్. అవును.
సో, ఎన్నో రాత్రులు లేని మీరు చాలా రాత్రులు మీరు
చాలా తినని రోజులున్నాయి.
నిద్రలేని రాత్రులు కూడా ఎందుకు ఇలా అందరూ ఇలా అనుకుంటున్నారు?
చాలా. అవును.
మీ బంధువులు గాని, మీ ఫ్రెండ్స్ గాని, కొంతమంది అనొచ్చు మీ ఫ్రెండ్సే.
చాలా. అవును.
ఎందుకు నీకు ఈ లైఫ్ అని.
అవును.
కానీ మీ ఎనకాల
అంటే ఎదురుగా చెప్పరు. పక్కకు వెళ్ళిన తర్వాత మాట్లాడుకుంటుంటారు గదా! వాళ్ళలో కొంతమంది చెప్పడం. అరే! ఇలా చెప్తున్నారు నీ గురించి, ఇలా మాట్లాడుకుంటున్నారు అనేసి. అన్నప్పుడు నేను ఒకటే ఆలోచించుకుంటా. నేను నా కళను నమ్ముకొనొచ్చాను కాబట్టి పక్కన ఎన్నొచ్చినా కానీ అవి నేను పట్టించుకోను. నా ఫ్యామిలీ నాతో ఎలా ఉంది? నా ఫ్యామిలీ నాతో ఎలా మాట్లాడుతుంది? నేనేంటి అనేది నా ఫ్యామిలీకి తెలిస్తే చాలు.
ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నాకు తెలిసినంత వరకి. ఈ ప్రపంచంలో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు.
చెడ్డవాళ్ళు ఉంటారు.
ఏ దాంట్లో అయినా మనం చేసే ఒక మంచి పని చేస్తున్నాము అంటే, ఇప్పుడు మీరే ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి.
ఆబ్వియస్‌లీ ఉంటారు. హ్మ్. హ్మ్.
కొన్ని వీడియోస్ బ్యాడ్‌గా చేశారు.
హ్మ్.
బ్యాడ్‌గా చేసి తర్వాత మీరు మంచి వీడియోస్ చేస్తున్నారు. అంటే ఫుడ్ గాని, కొంతమందికి హెల్ప్ చేయడం గాని చేస్తున్నారు.
హ్మ్.
పాతదే ఆలోచిస్తారులే కానీ, ఇప్పుడు చేస్తున్న దాని గురించి మంచిగా తీసుకొని వెళ్దాము అని ఆలోచన చేయరు.
సమాజం లేదు.
అవును.
మీరు 100% మంచి చేసి 1% బ్యాడ్ చేసినా ఆ బ్యాడ్‌నే గుర్తుపెట్టుకుంటారు.
గుర్తుపెట్టుకుంటారు. ఎనక ఉన్నది, ఎనక జరిగినది అది ఏది గుర్తుండదు.
హ్మ్. ఎందుకంటే మీ ఇండస్ట్రీలో ఒక అవకాశం రావటం అనేది చాలా పెద్ద థింగ్.
అవును.
దాంట్లో అమ్మాయా? అబ్బాయా? అనేది పక్కన పెడితే మీ టాలెంట్ బయటకొస్తుంది కదా!
అవును. అవును.
సో, అది జనాలు చూడట్లేదు. కానీ మీకు పర్సనల్‌గా మీ మైండ్‌లో ఎప్పుడైనా గానీ ఆగిపోదాం చాలు ఈ జర్నీ.
ఓకే.
ఇన్ని బాధలు పడటం అవసరమా? ఇన్ని మాటలు పడటం అవసరమా? అని ఎప్పుడైనా అనిపించిందా?
అంటే మీరన్నట్టు ఎందుకు ఈ లేడీ గెటప్? మనం చేస్తూ ఇలాగే వెళ్తున్నాను కదా!
హ్మ్.
ఎందుకు అని ఎప్పుడూ నాకు రాలేదు.
హ్మ్.
ఎందుకంటే ఇదే నాకొక లైఫ్ ఇచ్చింది.
హ్మ్.
నలుగురిలో గుర్తింపొచ్చింది.
హ్మ్.
ఓకే. మీరన్నట్టు ఇది నీ రూపం కాదు.
హ్మ్.
నీ రూపంతో నువ్వు చేయొచ్చు కదా!
హ్మ్.
అని కూడా అనొచ్చు. ఒక అవకాశం ఎవరైనా ఇచ్చి, ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా చేయడానికి నేను రెడీ.
హ్మ్.
ఎందుకంటే ఓకే. మీరు అనుకోవచ్చు. ఈ లేడీ గెటప్ వేసిన తర్వాత మేబీ ఇలాగే చేస్తారేమో అని అనుకోవచ్చు నార్మల్ క్యారెక్టర్ ఇస్తే.
హ్మ్. హ్మ్.
సో, ఒకసారి చేయలేకపోవచ్చు.
హ్మ్.
రెండోసారి చేయలేకపోవచ్చు. మూడోసారైనా చేస్తాను కదా!
ఖచ్చితంగా.
అలా థింక్ చేసి, అలా ఆలోచించి ఒక అవకాశాన్ని ఇలా మలుపు తిప్పే వాళ్ళుంటే ఖచ్చితంగా అలా కూడా ముందుకు వెళ్తానేమో అని ఆ దాని గురించే వెయిట్ చేస్తున్నాను తప్ప, దీన్ని ఎప్పుడు నేను తక్కువ చేసి ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకొక లైఫ్ ఇచ్చింది ఇదే కాబట్టి, నేను ఈరోజు తింటున్నాను అన్నా, రూ. 4 ఎనకాల ఏసుకుంటున్నా అన్నా గానీ, నాకు ఈ కాస్ట్యూమే నాకు అన్నం పెట్టింది.
హ్మ్. అన్నం పెట్టింది. సో, మీ ఫ్యామిలీ మీ సపోర్ట్ ఎలా ఉంది? లైక్ మీ ఫాదర్ గాని, మీ మదర్ గాని మీకెలా సపోర్ట్ చేస్తారు?
నాకు ఫుల్ సపోర్టు మా అమ్మ అండి.
ఓకే.
ఒకానొక సిట్యుయేషన్‌లో ఫాదర్ సపోర్ట్ చేయకపోయినా, మదర్ అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు.
హ్మ్. అంటే మీ ఫాదర్ సపోర్ట్ చేయలేదా మీకు?
చేస్తారు.
ఆ!
బట్ కాపోతే స్టార్టింగ్ స్టేజ్‌లో కొన్ని సిట్యుయేషన్స్‌లో అంటారు కదా!
స్టార్టింగ్ స్టేజ్‌లో. హ్మ్.
ఎవరికైనా అనిపిస్తది. ఏంటి? ఎందుకు అక్కడికి వెళ్ళి అంత స్ట్రగుల్ చేయడం అవసరమా?
వస్తు సమాజంలో తలెత్తుకోలేను అని.
అంతంత పెద్ద వర్డ్స్ అయితే యూజ్ చేయలేదులే గానీ, కానీ కొంచెం బాధ అనేది ఉండొచ్చు అని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
బట్ నా ముందైతే ఎవరు చెప్పలేదు. మా డ్యాడీ అయితే అసలు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
మా అమ్మ అయితే ఇప్పటికి గూడా సపోర్ట్ చేస్తానే ఉంది.
హ్మ్.
మా డ్యాడీ కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తున్నారు. సో, ఇప్పుడు మీకు మీ ఫ్రెండ్స్ చాలామందన్నారు. ఎవరైనా మీ ఫ్రెండ్స్ "అబ్బా! ఏముంది" అని ఎవరైనా కాంప్లిమెంట్ ఇచ్చారా? అంటే అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని.
అవి అవి
మీ అంటే మీ 10th క్లాస్ వాటెవర్.
అవునవును. వస్తుంటాయి.
హ్మ్.
ఇంకా కామన్‌గా ఇంక ఊర్లో కూడా చాలామంది చెప్తా ఉంటారు. పక్కింటోళ్ళు వాళ్ళు ఈళ్ళు చాలా అందంగా ఉంటాడు మీ అబ్బాయి గెటప్ వేస్తే అది ఇది అని అంటుంటారు. నా ఫ్రెండ్స్‌లో కూడా ఇక తెలిసిందే కదా! ఎట్లా ఉంటదో మీ లైఫ్‌లో ఎట్లా ఉందో.
సో మీకు అబ్బాయిల ఫ్రెండ్స్ ఎక్కువ, అమ్మాయిలు ఎక్కువ?
సో 2, 2.
రెండు. ఎప్పుడైనా మీ పక్కన ఒక అమ్మాయి అబ్బా నాకన్నా బాగున్నావు అని ఎప్పుడైనా అన్నా?
చాలా సార్లు.
ఈర్ష్య వచ్చిందా?
ఓహ్! చాలా సార్లు. ఇప్పుడు మీరు యాంకర్ అబ్బాయి కాబట్టి మీరు లైట్. ఒక అమ్మాయి యాంకరింగ్ చేసే అమ్మాయి చాలామంది కూడా చెప్పారు యాంకర్స్. నాకన్నా మీరు చాలా బాగున్నారు అని.
చాలా బాగున్నారు. రియల్గా చెప్తున్నాను, నేను కూడా చెప్తున్నా, చాలా బాగున్నారు.
అవునా?
కట్టు బొట్టు అన్నీ ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలకి ఇంత ప్రాపర్గా ఎవరు లేరు. ఏదో వచ్చేస్తున్నారు, మోడర్న్ డ్రెస్ వేసుకుని వచ్చేస్తున్నారు, కానీ కట్టు బొట్టు అయితే చాలా బాగుంది.
ఓకే. Thank you.
First అసలు మీకు యాక్టింగ్ చేయాలని ఎలా అనిపించింది? మీ మనసులో ఎందుకు యాక్టింగే చేయాలనిపించింది? ఇంకేదైనా ఫీల్డ్ ఎంచుకోవచ్చు కదా.
యాక్చువల్లీ నేను అంటే అంత పెద్ద కాదు. సింగర్‌గా ఏదో చిన్న అక్కడక్కడ.
నేను విన్నాను మంచి సింగర్ అని.
అవును.
మా కోసం ఒక పాట పాడతారు?
ఆ!
నన్ను చూసి ఒక పాటని.
మంచి అంటే ఏదో చిన్న కొంచెం కొంచెం అలా ట్రై చేస్తూ చిన్నప్పుడు సాంగ్స్ పాడుకుంటా ఉండేవాడిని.
ఓకే.
సో, దాన్నే ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్నాను. బట్ వచ్చిన తర్వాత ఏందంటే కొన్ని సిట్యుయేషన్స్ మెయిన్ ఇప్పుడు నాదెలా అంటే డైరెక్ట్ మనకు అవకాశం ఎవరివ్వరు.
ఎవరెవరు?
ఇప్పుడు ఉన్న దాంట్లో ఎట్లా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఎలా అయినా పాడని అది తర్వాత విషయం. First money.
Money.
Money ఉంటే మనమే డైరెక్ట్‌గా ఒక సాంగ్ ఆల్బమ్ ఏదైనా సాంగ్ చేసుకొని, రిలీజ్ చేసుకొని, దాని ద్వారా పబ్లిసిటీ చేసుకొని అలా కూడా ముందుకు వెళ్ళొచ్చు అని అప్పుడు ఆలోచించాను.
మనీ.
సో, నాకు ఆఫర్ యాక్టింగ్ మీద వచ్చింది కాబట్టి దాన్ని రన్ చేసుకుంటా వచ్చాను. సో, మేబీ అది కూడా త్వరలో చేయొచ్చేమో అనుకుంటున్నా.
సో నా కోసం ఒక పాట పాడతారా?
హ్మ్. ఓకే. పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చెను అన్నది నువ్వే నా అతిశయం.
వావ్! సూపర్. నా కోసం పాడారా ఏంటి?
Thank you. అనుకోండి, ఇందాక చెప్పారు కదా!
<laughs>
మీ గురించి అనుకోండి.
సో చాలా బాగుంది మీ వాయిస్. సో మీరు సింగర్గా కూడా ట్రై చేయొచ్చు.
Thank you.
సో మీకు చిన్నప్పుడు ఏమన్నా ట్రై చేశారా?
చేయొచ్చు. చూస్తున్నా. ట్రయల్స్ అంటే చిన్న చిన్నవి ఈ రాష్ట్ర స్థాయి పోటీలు వాటికైతే ట్రై చేశాను. కాకపోతే ఈ స్టేజ్ పెర్ఫార్మన్స్‌లు అవి అయితే చేయలేదు. ఇంక టీవీ ఆడిషన్స్ ఉంటాయిగా, అవేమి ఇవ్వలేదు. కొంచెం సంగీతం నేర్చుకొని ఇద్దామని అనుకుంటున్నా. సో, నేర్చుకుంటున్నాను ఇప్పుడు.
ఓకే. ఒక ఫ్యూచర్లో మూవీ ఆఫర్ వస్తే ఎవరితో, ఏ హీరోతో చేస్తారు?
నాకైతే ప్రభాస్ గారితో చేయాలని ఆలోచన. కానీ అంత పెద్ద స్టార్‌తో చేసే అవకాశం సైడ్ అలా వచ్చినా చాలు అని నేను అనుకుంటున్నాను.
సో ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తారా?
ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తాను.
ఓకే. ఎందుకు ప్రభాస్ అంటే అంత ఇష్టం మీకు? Any reason?
అంటే కొంతమందికి కొంతమంది ఇష్టం ఉంటారు హీరోస్‌లో కావచ్చు. కానీ అందరిని తక్కువ చేయను నేను. అందరి ఇష్టమే. బట్ స్పెషల్‌గా ప్రభాస్ గారంటే ఇష్టం.
హీరోయిన్‌లో ఎవరంటే ఇష్టం?
హ్మ్.
ఇక్కడ కాదు, ఐశ్వర్య రాయ్.
ఐశ్వర్య. ఓకే. ఇక్కడ?
ఇక్కడంటే తమన్నా.
తమన్నా. సో ఓవరాల్ మీ జర్నీలో సో జబర్దస్త్ అవకాశం ఎలా వచ్చింది మీకు ఫస్ట్?
ఫస్ట్ జబర్దస్త్ గురించి చెప్పే ముందు దీని వెనకాల నేను జెమినీ టీవీలో చేశాను నేను ఒక షో.
ఓకే.
జూలా కటక అనేసి శ్రీముఖి యాంకర్ దానికి అది చేశాను. దాని తర్వాత జీ తెలుగు సీరియల్ ఒకటి చేశాను, ముత్యాల ముగ్గు అని, అది కొన్ని ఎపిసోడ్స్ చేశాను. దాని తర్వాత జెమినీ టీవీలో ఇంకో సీరియల్ కూడా చేశాను.
ఓకే.
వాటి తర్వాత ఇవి చేస్తూనే నేను జబర్దస్త్కి కూడా పిక్స్ పంపించడం అలా జరుగుతూ ఉండే. నేను పంచ్ ప్రసాద్ గారికి నేను పిక్స్ పంపించడం జరిగింది. సో ఆ పిక్స్ ఇమానుయల్ గారి దాకా వెళ్ళింది. అక్కడ నుంచి నాకు ఫోన్ చేయడం, ఫోన్ వచ్చినప్పుడు నాకు అసలు మాటలు లేవు ఫస్ట్. ఎందుకంటే
జబర్దస్త్ నుంచి మీకు కాల్ వస్తుందని మీరు నమ్మారా అంటున్నా?
అసలు నమ్మలేదు నేను.
నమ్మలేదు.
అదే అందుకే నేను చెప్తున్నాను కదా, ఆ ఫోన్ వచ్చినప్పుడు నాకు షివరింగ్ వచ్చేసింది ఫస్ట్.
ఓకే.
నేను ఇట్లా మా స్కిట్లో ఉంది రండి అని చెప్పినప్పుడు అసలు నేను మా ఇంటికి ఫోన్ చేసి, నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అన్నాడా?
అసలు నేను ఫస్ట్ నమ్మలేకపోయినా ఫస్ట్. అరే చేయడం ఏంటి, నా పిక్స్ నేను పంపించిన తర్వాత సెలెక్ట్ చేయడం ఏంటి, ఓకే అట్లా అనుకున్నాను.
ఎవరైనా ప్రాంక్ చేస్తున్నారా?
ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే వెళ్ళాను ప్రాక్టీస్కి. ఇమానియల్ గారు పిలిచారు, ప్రాక్టీస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డైలాగ్స్ చెప్పారు, ఓకే చేశాను. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ స్టేజ్ మీద ఎక్కాను. ఫస్ట్ స్టేజ్ మీద ఎక్కేటప్పుడు మనం ఇవన్నీ చేసినా కానీ అది ఎట్లయినా కొంచెం పెద్ద స్టేజ్, మనకి అంత స్టేజ్ మీద ఉంటుంది, కొంచెం ఫియర్ అనేది ఉంటుంది.
అవును, స్టేజ్ ఫియర్
బట్ ఆ ఫియర్ ఉన్నా కానీ ఏదో చేసేసి వచ్చేసాను. నా వల్ల అయితే ఏమి.
అంటే మీరు ఫస్ట్ క్యారెక్టర్ ఏం చేశారు? ఏ kind of character?
First character heroine character అనమాట దాంట్లో స్కిట్లో.
ఎలా ఉంటుంది?
అంటే ఇక హీరోయిన్ క్యారెక్టర్ అంటే ఒక మూవీ సీన్ అక్కడ రీక్రియేట్ చేయాలి.
రీక్రియేట్ చేయాలి. ఓకే.
అక్కడ బాబు గారు ఉన్నారు కదా, బాబు ఐడియా ఉండి ఉంటుంది, జబర్దస్త్ బాబు. తను హీరో, నేను హీరోయిన్గా. ఆ కాంబినేషన్లో కొన్ని సాంగ్స్ కావచ్చు, అక్కడ సీన్ జరిగేటప్పుడు అవి అన్నీ చూపించారు దాంట్లో.
ఓకే.
కాకపోతే ఫస్ట్ దాంట్లో అయితే డైలాగ్స్ ఏం తీసుకోలేదు.
ఓకే.
కాకపోతే స్కిట్ మొత్తంలో ఉంటా ఓవరాల్గా ఫుల్.
ఓవరాల్ సో ఓవరాల్ మీ స్క్రిప్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ మీకు క్యారెక్టర్ కానీ ఎలా ఎంచుకుంటారు? ఈ క్యారెక్టర్ మీరే సరిపోద్దన్నా లేకపోతే సీనియర్స్ని బట్టి ఇస్తారా?
సీనియర్స్ని బట్టి ఏముండదండి. సీనియర్స్కి సీనియర్ క్యారెక్టర్స్ ఉంటాయి. బట్ కాకపోతే ఇప్పుడు మనం ఏ దానిలో తీసుకున్నా కానీ ఇప్పుడు చాలామంది హీరోయిన్స్ ఉంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ హీరోయిన్ ఈ మూవీకి ఈ క్యారెక్టర్కే సూట్ అవుతుంది అనుకుంటేనే కదా ఆ క్యారెక్టర్ పండేది. అలా అనుకునే ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఈ క్యారెక్టర్ నువ్వే చేయగలవు, ఈ క్యారెక్టర్ నీకు బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు ఒక అమ్మాయి మీద డబల్ మీనింగ్స్ వేయలేము ఎక్కువ.
అవును.
సో ఆ సిచ్యువేషన్లో నేనే కావాల్సి వస్తుంది, అక్కడ నేనే చేయాల్సి వస్తుంది.
అవును.
ఆ టైంలో టక్కనే ఆ క్యారెక్టర్ నేను చేసేస్తాను అట్లా.
సో, మీరు జబర్దస్త్ చేసేటప్పుడు చాలా వరకు అదే నెగెటివ్ వేలో వెళ్తది, పాజిటివ్ వేలో వెళ్తది.
అవును.
కొన్నిసార్లు ఏందంటే జబర్దస్త్ మీద బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. ఆ టైంలో చాలామంది ఆర్టిస్ట్‌ని తీసేశారు కదా!
అవును.
సో, ఆ టైంలో మీకు అవకాశాలు వచ్చాయా? రాలేదా? అంటే పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లని కూడా ఆ టైంలో వద్దని చెప్పేశారు.
అవునవును. నేను చేస్తున్నప్పటి నుంచయితే ఎవరిని తీసినట్టు లేరు.
హ్మ్. హ్మ్.
కొంతమంది వెళ్ళారులే కానీ, కొంతమంది కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయారు గానీ, సో, నేను చేస్తున్నప్పటి నుంచయితే అందరూ అలాగే ఉన్నాయి టీమ్స్.
హ్మ్. హ్మ్.
ఎవరిని తీసేయడం గానీ అలా ఏం జరగలేదు.
ప్రెజెంట్ మీరు చేస్తున్న టీము అంత స్క్రిప్ట్స్ ఏం లేవనేది చాలా వరకు సోషల్ మీడియా అనుకుంటున్నారు. ఎందుకని మీ స్క్రిప్ట్స్ అంత బాలేవు? అంటే ఈ మధ్య కాలంలో మీరు ఎప్పుడు ఇన్నర్ అయినా అదే ఎక్కడ 10కి 10 పాయింట్స్ వచ్చినా అసలు చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు?
లేదు, రీసెంట్‌గా కూడా వచ్చింది. సంక్రాంతి ఎపిసోడ్ కూడా వచ్చింది.
రీసెంట్‌గా ఒక్క ఎపిసోడ్ వచ్చింది. కానీ బ్యాక్ అంతా చాలా
అసలు ఫస్ట్ చూసుకుంటే ఇప్పుడున్న టీమ్స్‌లో నాకు తెలిసినంత వరకి మా టీమ్ హైలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
తర్వాత భాస్కర్ అన్న టీమ్ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఉంటాయి. బట్ మా టీమ్ అయితే హైలోనే ఉంది. బట్ ఏందంటే కొంతమందికి కొన్ని నేను చెప్పాను కదా!
హ్మ్.
ఇప్పుడు కొన్ని పాజిటివ్ ఉంటాయి. కొన్ని నెగెటివ్ థింగ్స్ ఉంటాయి.
నెగెటివ్.
కొంతమందికి నచ్చొచ్చు, నచ్చనోళ్ళు పెట్టొచ్చు అలా కామెంట్స్ అన్నిటిని అలా.
హ్మ్.
కాకపోతే మా స్కిట్‌లో అయితే ఫస్ట్‌లోనే ఉంది.
సో, జబర్దస్త్‌లో మీ రెమ్యునరేషన్ ఎలా ఉంటుంది? అది మీకు సరిపోతుందా?
అది నేను రెమ్యునరేషన్ చెప్పకూడదు.
ఆ!
బట్ నాకైతే సాటిస్ఫాక్షన్ అన్నిటికీ సరిపోతుంది.
హ్మ్. సో, ఇప్పుడు మీరు హ్మ్.
అండ్ ఇంకో విషయం కూడా చెప్తాను. మీరన్నట్టు ఒక అవకాశం దొరకడమే చాలా గొప్ప విషయం.
అవును.
చాలామంది అంటారు, అరే అమౌంట్ ఇస్తున్నారా?
హ్మ్.
ఇవ్వట్లేదా? అని కూడా మాట్లాడతారు.
హ్మ్.
అమౌంట్ ఇస్తారు, అది తర్వాత విషయం.
హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ అనేది ఒక అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయం.
నమ్మి నమ్మి అవకాశం ఇవ్వడం.
అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఆ అవకాశం చేసుకుంటా వెళ్తే నిన్ను గుర్తించి ఎందుకు ఇవ్వరు?
హ్మ్.
ఖచ్చితంగా ఇస్తారు.
హ్మ్.
అమౌంట్ అనేది ఎక్కడైనా ఇస్తారు. వాళ్ళకి తెలుసు ఒక ఆర్టిస్ట్ కష్టం ఎలా ఉంటుంది, ఒక ఆర్టిస్ట్‌ని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరేమంటారు? మీకు స్టార్టింగ్ స్టేజ్‌లో ఎక్కడ మీకు రెమ్యునరేషన్ ఇచ్చారు?
స్టార్టింగ్ నుంచి కూడా నాకు ఇచ్చారు. బట్ నేను చెప్పే సిచ్యువేషన్, ఒక అవకాశం దొరకాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అవకాశం దొరికినప్పుడు దాన్ని మనం వినియోగించుకోవాలి.
హ్మ్.
ఎన్నో సంవత్సరాలు వెనకాల స్ట్రగుల్స్ పడేసి వచ్చాము.
హ్మ్.
సో స్టార్టింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా చెయ్యాలి అని నేను అంటాను.
హ్మ్.
కానీ నాకైతే స్టార్టింగ్ నుంచి అయితే ఇస్తున్నారు.
ఓకే. సో, మీది మీ టీమ్ లీడ్ హిమాలయాలతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది?
ఒక మాటకి చెప్పాలి అంటే టీమ్ లీడర్గా కాదు, నాకు ఒక అన్నలాగా, నేను తనకు ఒక తమ్ముళ్ళలాగా ట్రీట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒక ఏ విషయంలో అయినా సరే కల్మషం ఉండదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరిని మంచిగా మాట్లాడతారు. ఒకవేళ చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ, ఇది సరిగ్గా రావట్లేదు అన్నా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చెప్పాలంటే చాలా మంచి పర్సన్, Good person.
హ్మ్. ఇప్పుడు ఓవరాల్ జర్నీలో ఇప్పుడు మీరు చేసిన క్యారెక్టర్‌లో డిఫికల్ట్ క్యారెక్టర్ ఏంటి? బాగా మీరు బాధపడి నేను చేయలేనేమో అనే క్యారెక్టర్ ఏమైనా ఉందా?
అంత సిట్యుయేషన్ అయితే రాలేదు.
ఆ!
సిట్యుయేషన్ రాలేదు. బట్ నేను చేసిన వాటిలో కొన్ని వైరల్ కూడా అయినాయి కొన్ని వీడియోస్.
వైరల్ కూడా. సో, క్యారెక్టర్ స్క్రిప్ట్.
ఆది స్కిట్, తర్వాత వచ్చేసి సిల్క్ క్యారెక్టర్ ఒకటి ఉండే.
ఓకే. హ్మ్.
సిల్క్ అనేది క్యారెక్టర్ ఒకటి చేశాను. అది మంచి మార్క్ యాంటోనియా మూవీని తీశారు.
అయ్ ఓకే.
అది దాంట్లో ఆ క్యారెక్టర్ కూడా మంచిగా స్క్రోల్ అయింది.
హ్మ్.
అట్లా.
సో, కొన్ని స్క్రిప్ట్‌లు మీరు డిస్కస్ చేసినప్పుడు ఈ క్యారెక్టర్ మీకు ఇస్తామని చెప్పి, పక్క రోజు క్యారెక్టర్‌ని చేంజ్ చేస్తారు. నువ్వు చేయలేవని. అలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అలాంటి సిట్యుయేషన్స్ అంటే ఇప్పటిదాకైతే రాలేదు.
హ్మ్.
అలాంటి సిట్యుయేషన్ వచ్చినా గానీ నేను తీసుకుంటాను.
ఓకే.
ఎందుకంటే నిజమే కదా!
హ్మ్.
కొన్ని సిట్యుయేషన్స్‌లో ఆ క్యారెక్టర్ వేరే వాళ్ళకి సూట్ అవుతదంటే దాన్ని నేను ఆపుకుంటాను.
హ్మ్.
అంతే. నేను చేయలేను అని నేను అనుకోను.
హ్మ్.
బట్ ఆ క్యారెక్టర్ వాళ్ళకి సూట్ అవుతదంటే ఖచ్చితంగా వాళ్ళు చేసినా హ్యాపీగా ఫీల్ అవుతాను.
చాలా సార్లు మీకు ఫోను చేసి ఈరోజు షూట్ ఉందని చెప్పి, అక్కడికెళ్ళిన తర్వాత షూట్ లేకుండా అలాంటి డేస్ ఏమైనా ఉన్నాయా మీ లైఫ్‌లో?
అవి కామన్‌గా జరుగుతుంటాయి.
అంటే
కొన్ని సీరియల్ షూట్స్ క్యాన్సిల్ అయినట్టు.
ఆ! హ్మ్.
షోస్ అయితే క్యాన్సిల్ ఏమి అవ్వలేదు.
హ్మ్.
సీరియల్ షూట్స్ కొన్ని క్యాన్సిల్ అయినాయి. లాస్ట్ టైమ్ ఇప్పుడు చేస్తున్న సీరియలు రేపుంటది అని క్యాన్సిల్ అయిన సిట్యుయేషన్స్ జరిగినాయి.
జరిగింది. సో, మీరిప్పుడు మాటలో అన్నారు. ఏం సీరియల్ చేస్తున్నారు ప్రెజెంట్?
ఇప్పుడు జీ తెలుగులో పడమటి సంధ్యారాగం చేస్తున్నా.
ఓకే. ఎలా ఉంటుందక్కడ? అంటే మీ స్టార్టింగ్ మీరు కొత్త ఫీల్డ్‌కెళ్తున్నారు కదా!
అవునవును.
సో, రిలేషన్స్ ఎలా ఉంటాయి? మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు?
సో, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడుండే కొంతమంది అసిస్టెంట్స్ వస్తారు ఆర్టిస్ట్‌లకి.
హ్మ్. హ్మ్.
అక్కడుండే కొంతమంది బాయ్స్ ఉంటారు వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు నా ఫాలోవర్స్ అంట.
హ్మ్.
ఆల్రెడీ నన్ను వీడియోస్‌లో చూసిన వాళ్ళు.
హ్మ్.
ఇంకో విషయం వాళ్ళది పక్కన పెడితే అక్కడ ఉండే ఆర్టిస్ట్‌లు కూడా నన్ను చూసారు ఆల్రెడీ జబర్దస్త్‌లో చేస్తున్నారని తెలుసు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు కూడా మంచిగా అరే! అక్కడి నుంచి ఇక్కడికొచ్చాడు.
హ్మ్.
తన ఫీల్డ్ వేరు. అంటే ఎట్లైనా షో వేరు, సీరియల్ వేరు కాబట్టి అలా థింక్ చేయకుండా ఏ ఆర్టిస్ట్ అయినా ఒకటే అని హ్యాపీగా అందరు కలిసిమెలిసి మాట్లాడారు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
హ్యాపీగా షెడ్యూల్ అయితే అయిపోయింది ప్రస్తుతానికైతే. మళ్ళీ షెడ్యూల్ ఉంటే చెప్తాను.
హ్మ్. రీసెంట్ డేస్‌లో సీరియల్ అంటేనే చాలా వరకు కన్నడ ఆర్టిస్ట్‌లు ఎక్కువ అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో, మీకు అవకాశం ఎలా వచ్చింది? తెలుగోళ్ళకి చాలా తక్కువ అవకాశాలు వస్తున్నాయనేది చాలా వరకు అనుకుంటున్నారు. జరుగుతుంది గూడా. సో, దీని గురించి మీరేమంటారు?
అంటే నాకు తెలిసినంత వరకైతే నేను చూసిన వాటి వరకైతే కన్నడ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే తెలుగు వాళ్ళు కొంతమంది సీరియల్ ఫీల్డ్ ఇష్టపడి వచ్చేవాళ్ళుంటారు.
హ్మ్.
సినిమా ఫీల్డ్‌లో ఎక్కువున్నారు.
అవును.
సీరియల్ ఫీల్డ్ తక్కువుంది.
తక్కువనా?
అందుకు ఆ వర్షన్ తీసుకోవచ్చు కదా!
హ్మ్.
వాళ్ళకి మేబీ సీరియల్ వర్షన్ నచ్చక సినిమా వర్షన్‌లోనే ఉన్నారు అని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేనైతే అలా థింక్ చేస్తున్నాను. కన్నడ వాళ్ళు ఉన్నారు. తెలుగు వాళ్ళు కూడా కలిసి చేస్తున్నారు కొంతమంది.
హ్మ్.
కాపోతే ఎక్కువ ఫోకస్ ఏందంటే హీరో, హీరోయిన్స్ ఏందంటే కన్నడ వాళ్ళే ఉన్నారు కాబట్టి అలా ఫోకస్ వెళ్తుంది.
హ్మ్. సో, మీకిప్పుడు ఏదైనా మూవీ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయా? ట్రై చేస్తున్నారా?
ఒక చిన్న మూవీ అయితే చేశాను రీసెంట్‌గా.
హ్మ్.
కాకపోతే పెద్ద మూవీస్ ఏమన్నా వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను.
హ్మ్.
పెద్ద మూవీస్‌లో కూడా చిన్న చిన్న సాంగ్‌లో మధ్య మధ్యలో కొన్ని క్లోజప్స్‌లో పడ్డాను. రీసెంట్‌గా 'భలే ఉన్నాడు' అని ఒక మూవీ వచ్చింది. రాజ్ తరుణ్‌ది.
ఓకే. హ్మ్.
దాంట్లో ఒక సాంగ్‌లో ఉన్నాను.
హ్మ్.
అట్లా చిన్న చిన్నవి వస్తున్నాయి. చిన్న చిన్న రోల్స్ కానీ కొంచెం మంచి రోల్ ఒకటి పెద్ద మూవీలో ఏమన్నా వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను.
హ్మ్. సో, ఎప్పుడైనా మీరు పబ్లిక్‌లో గాని, ఇంకెక్కడ జర్నీ చేస్తున్నప్పుడు గాని, ఎవరైనా ఒక అబ్బాయి గాని ఎవరైనా చూసి, అబ్బా! అమ్మాయి చాలా బావుంది అని వచ్చి ఎవరైనా ప్రపోజ్ చేసిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
జర్నీ ఇలా చేయలేదు.
ఆ!
ఎందుకంటే ఇలా చేయను కూడా.
హ్మ్.
ఆ షూటింగ్ లొకేషన్‌లో మేకప్ ఉంటుంది. లేదా ఈవెంట్‌కెళ్ళినప్పుడు మేకప్ ఉంటుంది.
హ్మ్.
సో, ఒక సన్నివేశం అంటే ఒక షూటింగ్ సన్నివేశం ఉంటేనే మేకప్ అనేది మనం ఉంటాం గానీ, నార్మల్‌గా ఉన్నప్పుడు మేకప్‌లో ఉండను కాబట్టి ఎవరైతే మనతో అలా మాట్లాడిన వాళ్ళైతే లేరు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా షూట్ ప్లేస్‌లో జరిగేటప్పుడు కావచ్చు, అక్కడ ఎవరైనా వెళ్తూ వెళ్తూ అరే!
హ్మ్.
చాలా బాగుంది అమ్మాయి అన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు సీరియల్ షూట్ చేస్తున్నానన్నా కదా! అక్కడ కూడా చాలామంది అమ్మాయి అనుకున్నారు.
హ్మ్.
స్టార్టింగ్ నేను నార్మల్‌గా ఉన్నప్పుడు అంతా లేదు.
హ్మ్.
గెటప్ ఎప్పుడైతే వేసుకొనొచ్చానో అప్పుడు అమ్మాయి చాలా బాగుంది అది ఇది అన్నట్టు మాట్లాడారు.
హ్మ్. బావుంది. సో, మీరు గెటప్ లేకుండా ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపడతారా? గుర్తుపట్టరా?
సో, ఇప్పుడైతే గుర్తుపడుతున్నారు.
గుర్తుపట్టరు.
ఇంతకుముందు తక్కువ.
హ్మ్.
ఇప్పుడైతే గుర్తుపడుతున్నారు. నార్మల్‌గా ఉన్నా కూడా అక్కడక్కడ గుర్తుపడుతున్నారు.
కొన్ని సిట్యుయేషన్స్‌లో నేనే హర్షితని, నేనే ఇదని చెప్పుకున్న సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా? గెటప్ లేకుండా మీరెళ్లి?
ఆహ్, అవునవును.
అంటే కొన్ని దగ్గర గుర్తుపట్టకపోవచ్చు కదా! మేబీ. మీ గేట్ కాడ గాని ఎంట్రీ లేకుండా.
హ్మ్. హ్మ్.
సో, మీరెవరో తెలియనట్టు సిట్యుయేషన్స్ ఖచ్చితంగా ఫేస్ చేసారు.
గేట్ల దగ్గరైతే ఏం జరగలేదు గానీ, బయటే.
ఆ!
బయటే నార్మల్‌గా ఇగ నేను అని చెప్పుకునే సిట్యుయేషన్ కొన్నిసార్లు వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇలా నన్ను గుర్తుపట్టరు కదా! నా రూపం అనేది ఇది కాదు.
హ్మ్.
<smacks lips> ఇప్పుడు వేసుకున్న కాస్ట్యూమ్ అయితే కాదు. నార్మల్. అలా గుర్తుపట్టాలి. ఇలా వేసుకుంటే అందరూ గుర్తుపడతారు. అలా కొంచెం నేను అని చెప్పుకున్న 1, 2 సిట్యుయేషన్స్ జరిగినాయి.
సో, మీ ఫ్యామిలీ లైఫ్ ఏంటి? అంటే ఇప్పుడు మీరు మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అవ్వలేదా?
మ్యారీడే అండి.
మ్యారీడా? ఎప్పుడయింది మ్యారేజ్?
రీసెంట్‌గా అయింది.
రీసెంట్‌గా అయింది. సో, మీరు ఇలా చేస్తున్నది మీ వైఫ్‌కి ఓకేనా?
ఆ! ఓకే. మాది లవ్ మ్యారేజే.
హ్మ్. సో, మీ వైఫ్ ఎప్పుడైనా అన్నారా? నాకన్నా అందంగా నువ్వు రెడీ అవుతున్నావని? అంటే ఇద్దరుంటారు కదా!
అవునవును.
ఇలా రెడీ అవుతున్నప్పుడు పోటీ పోటీగా ఎప్పుడైనా రెడీ అయ్యారా మీరు?
అవునవును. ఎప్పుడు ఆ సిట్యుయేషన్ జరగలేదు.
ఆ!
అంటే మా ఊర్లో ఎప్పుడు నేను షూట్ చేయలేదు.
హ్మ్.
సో, ఒకే సిట్యుయేషన్‌లో ఎప్పుడూ నేను రెడీ అవ్వలేదు.
హ్మ్.
సో, ఇలా వీడియోస్‌లో కానీ, లేకపోతే నార్మల్‌గా కానీ చూసినప్పుడు బాగున్నావు అని చెప్పిన సందర్భాలున్నాయి. అండ్ ఇంకో విషయం ఏందంటే, ఈరోజు నేను ఈ కాస్ట్యూమ్ వేసుకుంటున్నాను, ఈ జ్యువెలరీ పెట్టుకుంటున్నాను అంటే, సో, మా అమ్మ కొన్ని సజెషన్స్, మా వైఫ్ కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చేది.
హ్మ్. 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 మీ ఇద్దరి మధ్య పోటీ పడిందా? నాకు ఇయే బావుంటాయి. ఇదే బావుంటదని.
ఇంకో విషయం కూడా చెప్పాలంటే నేను ఒకసారి యూజ్ చేసిన జ్యువెలరీ మళ్ళీ నెక్స్ట్ టైమ్ నేను వేయను.
ఆ! ఆ!
ఇప్పుడు ఈ కాస్ట్యూమ్ వేసుకున్నాను, లేదా ఈ జ్యువెలరీ వేసుకున్నాను.
హ్మ్.
ఒక వన్ టైమే వేస్తాను.
హ్మ్.
నెక్స్ట్ ఈ జ్యువెలరీ మా వైఫ్‌కే ఉంటది.
ఓకే.
ఎందుకంటే ఇక తెలిసిందే ఆర్టిస్టులు ఏంటంటే ఒకసారి వేసింది ఇంకోటి ఏదైనా కొత్తగా వేస్తారా అని ఆడియన్స్ ఉంటారు కదా!
ఆ! హ్మ్. హుహు.
కొత్తగా వేస్తారేమో అని వెయిట్ చేసేవాళ్ళు ఉంటారు.
హుహు.
అలా ప్రతిదీ ఇప్పుడు తీసుకున్నదన్నీ అటే కదా! అట్లా.
సో, మీ ఇద్దరు ఎప్పుడైనా మీరు లేడీ గెటప్‌లో మీ వైఫ్ ఇద్దరు రెడీ అయ్యి, మన ఇద్దరిలో ఎవరు బాగున్నారని ఎప్పుడైనా ఫోటో తీసుకొని అనుకున్నారా?
ఆహా! లేదు. ఆ సిట్యుయేషన్ రాలేదు.
ఆ!
ఎప్పుడైతే ఆలోచన రాలేదు.
ఓకే.
నేను ఇంకోటి కూడా చెప్తున్నాను.
హ్మ్.
మా ఊర్లో మీరన్నట్టు మా ఊర్లో ఏదైనా మంచి మూవీ షూటో ఏదైనా జరిగిన సిట్యుయేషన్‌లో వస్తే ఖచ్చితంగా అక్కడే రెడీ అవ్వాల్సొస్తది.
హ్మ్. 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 హ్మ్.
ఆలోచన అప్పుడే ఇవ్వటం వస్తది. ఇప్పుడైతే లేదు.
మేబీ. <chuckles> సో, మీ పెళ్లి ఎలా జరిగింది?
హ్మ్.
లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
రిలేటివ్స్‌లోనే.
ఓకే.
కాకపోతే చిన్నప్పటి నుంచి ఇష్టం.
హ్మ్.
అలా నాకు ఇష్టం.
మీకా?
తనకు కూడా ఇష్టం.
హ్మ్.
ఇంక అలా ఇక రిలేటివ్స్‌లోనే కాబట్టి పెద్దలు చేశారు.
సో, మీరు ఇలా గెటప్ వేయటం ఏ రోజైనా ఎందుకు పెళ్లి తర్వాత అయినా గాని ఆపేస్తావా అని ఎప్పుడైనా మిమ్మల్ని క్వెషన్ చేసిందా?
లేదు. క్వెషన్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను దీని గురించి వచ్చిన స్ట్రగుల్స్ ప్రతిది కూడా తనకి తెలుసు కాబట్టి, ఎప్పుడు కూడా నాకైతే క్వెషన్ అయితే ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా ఏంటంటే ఇది చేస్తూ కూడా వేరే కూడా వస్తాయని వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే హర్షిత గారు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీకి రావాలనుకుంటున్నారు. సో, వచ్చే వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు?
ఇండస్ట్రీకొచ్చేవాళ్ళు రావాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్ళ ఉండే టాలెంట్‌ని నిరూపించుకోవడానికి రావాలి. బట్ స్టడీ ఆపేసి చాలామంది వస్తుంటారు. మనం ఎంతవరకు చదవగలము, ఎంతవరకు చదువుతాము అని అది కంప్లీట్ చేసుకొని, అండ్ ఇంకోటి కూడా మనకంటూ కొన్ని ఎక్స్‌పీరియన్స్ కావాలి.
హ్మ్.
చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అవి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ అనేది పెరిగిపోయింది.
ప్రతి ఒక్కరికి. అవును.
ఎలా షార్ట్ ఫిల్మ్స్ చేయాలి, ఏంటి అనేది. ఇక్కడికొచ్చి కొంచెం స్ట్రగుల్ పడే బదులు అక్కడే ఉండి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసి కొంచెం అనేది యాక్టింగ్ స్కిల్స్ మనలో ఉన్నాయి.
డెవలప్ చేసుకొని.
అవి తీసుకొనొచ్చి ఏదైనా ట్రై చేసుకోవడం బెటర్ అని నేనంటాను ఆడిషన్స్‌కి.
హ్మ్. అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇండస్ట్రీకి రావాలంటే ఏదో కమిట్మెంట్ ఇవ్వాలి, ఇంకేదో అడుగుతాడని చెప్పి చాలామంది భయపడి రావట్లేదు.
ఎప్పుడు కూడా మనం భయపడకూడదు. ప్రతి దాంట్లో అన్నీ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే మనం మన ఫోకస్ ఏంటి?
హ్మ్.
మనం దేని గురించి వచ్చాము? ఆలోచించుకొని ఆ ఫోకస్ మీద వెళ్తే కొన్ని వస్తాయి. ఇందాకే చెప్పాను మీకు.
హ్మ్.
ఏంటి కొన్ని పాజిటివ్ ఉంటాయి. కొన్ని నెగెటివ్ ఉంటాయి. మనం పాజిటివ్ వేలో వెళ్దాం. నెగెటివ్ వచ్చిందనుకోండి, నెగెటివ్ వచ్చినప్పుడు అది దాటుకొని ఇంకో పాజిటివ్ గురించి వెతుక్కొని వెళ్దాం.
ఓకే.
అలా థింక్ చేసుకొని రావాలి కానీ భయపడుతూ అలా ఉండకూడదు అని నేనంటాను.
హ్మ్. హ్మ్. అసలు లేడీ గెటప్ గురించి మీరేమంటారు? చాలామంది ఎందుకు లేడీ అనే ఒక నెగెటివ్ వే కూడా జరుగుతుంది.
అవును.
సో, దాని మీద మీ కామెంట్స్ ఏంటి?
సో, వీటికన్నిటికైతే నేను చెప్పేది మాటలేం చెప్పను గానీ, జస్ట్ ఒక కొటేషన్ అయితే చెప్పగలను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లొకేషన్‌లో ఈ లేడీ గెటప్.
హ్మ్.
లోకాన మేము మీలాంటి మనుషులే.
హ్మ్.
మా రూపాన్ని కాదు, మా నటనను చూడండి. లేడీ గెటప్ వేసినంత మాత్రం గేలం కాదు, కళాకారులం. నర్తనశాలలో మహానటుడు ఎన్టీఆర్ గారు లేడీ గెటప్‌లో మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేసింది మీ మెప్పు కోసం కాదా? మా పర్ఫార్మెన్స్ మీ ప్రశంస కోసం, మా తపన మీ తీర్పు కోసం. వీలైతే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా కట్టు బొట్టు మిమ్మల్ని ఆకట్టుకోవడానికి, మేమున్నాం నవ్వించడానికి. మా నటన చూసి ఈల వేయండి, గోల చేయండి, కానీ గేలి చేయొద్దు. దయచేసి మా ఆర్టిస్టులని గౌరవించండి.
ఓకే హర్షిత గారు. నేను రీసెంట్‌గా మీ ఇన్‌స్టాగ్రామ్ చూసాను.
హ్మ్.
సో, పర్టిక్యులర్‌గా ఒక పర్సన్ కోసమే మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చేస్తున్నారనిపిస్తుంది. ఎందుకు ఆ పర్సన్ కోసం చేస్తున్నారు?
హ్మ్.
ఎవరు అసలు ఆ పర్సన్?
అంటే ఆ పర్సన్‌తో చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొన్ని వేరే క్యారెక్టర్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారనుకోండి.
హ్మ్.
సో, మీరన్నట్టు ఆ పర్సన్ ఎవరు అంటే మాకు రిలేటివ్స్ అవుతారు. నా వీడియోస్‌లో వచ్చి చేస్తున్నారు. తన పేరు వచ్చేసి ఫైరోజ్.
ఓకే.
ఫైరోజ్. ప్రతి కంటెంట్‌లో తనని చూస్ చేసుకుంటా వెళ్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం నాతో కాంబినేషన్ బాగుంది కాబట్టి తనతో రన్ చేసుకుంటా వెళ్తున్నాను వీడియోస్. నెక్స్ట్ మేబీ ఇంకెవరైనా వచ్చినా వాళ్ళని కూడా క్యారెక్టర్స్‌లో పెట్టుకొని చేసే ఇది ఉంది.
ఓకే. అంటే అబ్బాయి కోసమే చేస్తున్నారని చాలామంది కామెంట్స్ అనుకుంటున్నారు.
అబ్బాయి కోసం కాదు. అది జస్ట్ ఒక కంటెంటు. కానీ తెలియని వాళ్ళకి అలాగే అనిపిస్తుందది.
ఏమో చాలామంది మీ రిలేషన్ ఇష్టపడుతున్నారేమో. అసలు మీరు ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేసింది అబ్బాయి కోసం అనుకుంటున్నారు.
అయ్యయ్యయ్యో! అయ్య! అస్సలు లేదు. నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేశాను.
హ్మ్.
సో, తను వచ్చి కంటెంట్‌లో చేస్తున్నాడు. అది ఒక కంటెంట్ వైస్‌గా వెళ్తున్నాము.
హ్మ్.
తెలియని పర్సన్స్ ఏందంటే ఇప్పుడు ఏదైనా అంతే అండి. ఇప్పుడు మనం ఒక సీరియలే ఉంది. సీరియల్ చేసే వాళ్ళలో అంతెందుకు స్కిట్‌లలో కావచ్చు, కొన్ని స్క్రిప్టెడ్‌గా తీసుకున్నవి కూడా అది నిజం అనుకుంటారు కొంతమంది.
హ్మ్. అవును. అవును.
నిజం అనుకుని కూడా అలాగే జర్నీ వెళ్ళేవి ఉంటాయి.
హ్మ్.
అలాగే మా ఇద్దరి కాంబినేషన్ కలిసింది కాబట్టి, మా ఇద్దరి కాంబినేషన్ ఆ వీడియోలో చూడ్డానికి బావుంది కాబట్టి అలా అనుకున్నా పర్లేదు.
అంటే మీ ఇద్దరి కాంబినేషన్ 1, 2, 3 రీల్స్ కూడా వైరల్ అయ్యాయి.
అవును.
ఆ! చాలా బాగున్నాయి.
చాలా వైరల్ అయినాయి. చాలా వైరల్ అయినాయి.
ఆ! సో చూసావు.
అన్నీ ఆల్మోస్ట్ సబ్జెక్ట్ మొత్తమ్స్ బాగా వెళ్ళినాయి. 2 మిలియన్స్, 4 మిలియన్, 6 మిలియన్ కూడా వెళ్ళున్నాయి వీడియోస్.
హ్మ్.
బాగా వెళ్ళినాయి. అయితే మేమే కొంచెం జర్నీ అలా చేసుకుంటా వెళ్తున్నాము.
హ్మ్.
సో, తను కూడా ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా తన ఐడీస్‌లో కూడా కొన్ని చేసుకుంటా వెళ్తున్నారు.
ఓకే.
సో, తను కూడా ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తున్నాడు కాబట్టి మనం కూడా ఒక సపోర్ట్ చేశాము అనుకోవచ్చు.
మీ సపోర్ట్. Okay. Thank you so much.
Thank you.